హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం Lucent GKకి సంబంధించి పార్ట్ ఫైవ్ వీడియో అయితే చూద్దాము. Very very useful for all competitive అనమాట. మనకి ఇది ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి మీకు తెలుగులో కన్వర్ట్ చేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేశారనుకోండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి, ఓకేనా? ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు టాపిక్ ఏంటి అంటే world organisations and headquarters అనమాట. ఇది part one video. And world organisations మరియు హెడ్ క్వార్టర్స్ సంబంధించి ఇంకొక పార్ట్ టూ వీడియో అయితే మీకు రిలీజ్ చేస్తాను. నేను ఏం చేశాను అంటే, ఇప్పుడు ఒక జెనీవా ఉందనుకోండి, జెనీవాలో ఉన్న హెడ్ క్వార్టర్స్ సారీ ఆర్గనైజేషన్స్ అన్నీ ఒక దగ్గర రాశాను. అలాగే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒకే దగ్గర గ్యాదర్ చేశాను అనమాట. మొదటిగా గాట్. గాట్ అంటే General Agreement on Traffic and Trade అనమాట. జీ అంటే ఏంటి? జనరల్. ఏ అంటే Agreement on T T Traffic and Trade అనమాట. ఇది హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? జెనీవా. అండ్ అలానే ఐసిఆర్సి, ఐసి అంటే International Committee of the Red Cross, R C అంటే ఏంటి? Red Cross. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడుందండి? జెనీవా, స్విట్జర్లాండ్లోనే ఉంది. తర్వాత డబ్ల్యూసిసి ఏంటంటే W C C World Council of Churches. W అంటే ఏంటి? వరల్డ్. సిసి అంటే కౌన్సిల్ ఆఫ్ చర్చెస్. ఇది కూడా హెడ్ క్వార్టర్ మనకి జెనీవాలోనే ఉందన్నమాట. అండ్ అలానే తర్వాత యుఎన్హెచ్సిఆర్. యుఎన్హెచ్సిఆర్ అంటే యునైటెడ్ నేషన్స్. యుఎన్ అంటే మనకు తెలుసు కదా, United Nations. H C R High Commission for Refugees. ఏంటండి? High commission for refugees. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ హెడ్ క్వార్టర్? జెనీవా. ఎక్కడుందండి? జెనీవా. యుఎన్ తర్వాత చూద్దాము యుఎన్సిటిఏడి. యుఎన్ అంటే మనకు తెలుసు కదా, యునైటెడ్ నేషన్స్. ఏంటండి? United Nations. తర్వాత సి అంటే Conference on Trade and Development. ఏంటండి? Trade and development. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే సేమ్ జెనీవాలోనే ఉంది. ఇక్కడ United Nations Conference on Trade and Development. And next E C M, European Common Market. ఏంటంటే అది? You sorry E C M European Common Market. Head quarter ఎక్కడుందండి? జెనీవా. అండ్ అలానే E C E Economic Commission for Europe, జెనీవాలోనే ఉంది హెడ్ క్వార్టర్. ఎక్కడుంది? జెనీవాలోనే ఉంది హెడ్ క్వార్టర్. అండ్ అలానే యుఎన్ఐటిఏఆర్, యుఎన్ఐటిఏఆర్ హెడ్ క్వార్టర్ ఎక్కడుందో చూద్దాము. యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్ మనకు తెలిసిందే కదా. I T A R Institute for Training and Research. I T A R అంటే ఏంటండి? Institute Institute for Training and Research, ఇది కూడా హెడ్ క్వార్టర్ మనకి జెనీవాలోనే ఉంది. తర్వాత యుఎన్ఆర్ఐఎస్టి అంటే United Nations Research Institute for Social Development. ఏంటండి? United Nations Research Institute for Social Development, దీని హెడ్ క్వార్టర్ కూడా మనకి జెనీవాలోనే ఉంది. తర్వాత ఐఎల్ఓ, మనకి మ్యాక్సిమం ఇది అడిగే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే మనకి రీసెంట్గానే మే ఫస్ట్ కార్మికుల దినోత్సవం జరిగింది కదా, మేబీ అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. International Labour Organization, International Labour Organization అంటే ఏంటి? లేబర్స్కి సంబంధించింది. ఇది ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ప్రధాన కార్యాలయం జెనీవా. ఇది కూడా very important, International Labour Organization Geneva. And అలానే next I T U, I T U International Telecommunication Union. ఏంటండి? ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్, ఇది కూడా హెడ్ క్వార్టర్ జెనీవాలోనే ఉంది. మనకి చాలా వరకు కూడా హెడ్ క్వార్టర్స్ జెనీవాలోనే ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని మీరు చదువుకున్నారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. W H O World Health Organization, ఇది కూడా యుఎన్ఓ యుఎన్కి సంబంధించిందే కదా. W H O World Health Organi W I P O World Intellectual Property Organization, దీన్ని మనం తెలుగులో ప్రపంచ మేధో సంపత్తి సంస్థ అని చెప్పేసి అంటాము. ఏమంటామండి? ప్రపంచ మేధో సంపత్తి సంస్థ, హెడ్ క్వార్టర్ జెనీవాలోనే ఉంది. అలానే W M O World Meteorological Organization, headquarter ఎక్కడ ఉందండి? జెనీవా. ఇక్కడ మనకి ఇది లేదనమాట, స్పెల్లింగ్ మిస్టేక్గా పడింది, సారీ, జెనీవా. అండ్ అలానే E F T A European Free Trade Association. ఏంటంటే European Free Trade Association headquarter మనకి జెనీవాలోనే ఉంది. ఇక్కడ వరకు మనకి జెనీవాలో ఉన్నది కంప్లీట్ అయిందనమాట. జెనీవాకి సంబంధించి ఒక్క పాయింట్ అయితే మిస్ చేశాను. అదేంటి అంటే W one minute W T O. W T O అంటే ఏంటండి? World trade ఆర్గనైజేషన్. ఏంటండి? World trade ఆర్గనైజేషన్, ఇది కూడా హెడ్ క్వార్టర్ మనకి జెనీవాలోనే ఉంది. ఎక్కడుందండి? జెనీవాలోనే ఉంది. W T O World Trade Organization, W H O World Health Organization, ఇవన్నీ కూడా మనకి జెనీవాలోనే హెడ్ క్వార్టర్ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ న్యూయార్క్ సంబంధించిన త్రీ అయితే దీంట్లో యాడ్ చేశాను. యుఎన్ యూనిసెఫ్ మనకు తెలిసిందే కదండి, ఈ పేరు మనం ఎక్కువగా వింటాం కదా, UNICEF United Nations International Children's Emergency Fund. ఏంటండి? United Nations International Children's Emergency Fund headquarter ఎక్కడుంది? న్యూయార్క్. అండ్ అలానే U N D P United Nations Development Programme, ఇది కూడా హెడ్ క్వార్టర్ మనకి న్యూయార్క్లోనే ఉంది.